Hi guys, welcome back to my channel. ఇప్పుడు చెప్పబోయే తెనాలి రామకృష్ణ కథ 7 వారాల నగల కథ. నిండు సభలో శ్రీకృష్ణదేవరాయల వారు చాలా ఉల్లాసంగా ఉన్నారు. ఆ రోజు ఎన్నో సమస్యలను తేలిగ్గా పరిష్కరించారని చాలా ఆనందంగా ఉన్నారు. న్యాయ నిపుణులకు కూడా చాలా ఆనందంగా ఉంది. మధ్యాహ్నం సమయంలో ఓ పల్లకిని బోయలు తీసి అందించారు. అంతా ఆశ్చర్యంగా చూస్తున్నప్పుడు అందులోంచి పలుచని తెరచాటు నుంచి ఒక అందాల బొమ్మ బయటికి దిగింది. రాయలు కనుసైగకు చూసి కొత్వాలు ఆయనకు చెవిలో వివరించాడు. ప్రభు, ఏలినవారు ఈ దీనురాలిని రక్షించి కాపాడాలి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన నేను ఇది నా ఊరని చెప్పుకోలేని దానను. పలు నృత్యాలు నేర్పించినందుకు తమ వంటి కళా పోషకుల ముందర నర్తించి పొట్ట పోసుకుంటాను. ఎందరో కళాభిమానులు ఇచ్చిన విలువైన వస్తువులు, ఆభరణాలు, ధనం నాకు వెనకున్న నా కుటుంబీకులకు అన్నవస్త్రాలకు లోటు లేకుండా కాపాడుతున్నాయి. కాబట్టి ఆధారాన్ని గత రాత్రి కోల్పోయి తిని అని పెద్దగా ఏడుస్తూ చెప్పింది మోహనాంగి అనే నర్తకి. ముందా ఏడుపు ఆపి చెప్పవలసింది మరింతగా అర్థమయ్యేలా చెప్పు. ఇన్ని దేశాలు తిరిగితివి అని చెప్తున్నావు, చివరికి పామరత్వ పలుకులు పలుకుతున్నావు. నీవు కోల్పోయింది ఏమిటి అని ప్రశ్నించాడు తిమ్మరుసు. అయ్యా మహామంత్రి అప్పాజీ, నాకు తండ్రి వంటి వారు. నా గోడు విని నాకు న్యాయం ఇప్పించండి. ఈ విజయనగరంలో న్యాయం 4 పాదాలు నడుస్తుందని విన్నాను. గత రాత్రి నా ఇంట నేను నా కుటుంబీకులు నిద్రిస్తుండగా దొంగలు పడి మొత్తం దోచుకున్నారు. 7 వారాల నగలు, వాటితో పాటు మొఘలాయులు ఇచ్చిన వజ్రాల గొలుసు, అలాగే పలువురు రాజులు సమర్పించిన బంగారు నగలు మొత్తం మూట కట్టుకుపోయినాడు. నా జీవితంలో నేను తిరిగి సంపాదించుకోలేని నా స్వార్జిత సంపదను కోల్పోయి చాలా దీనంగా తమ ముందు నిల్చున్నాను. పాల ముంచినా నీట ముంచినా మీరే మోహనాంగి చెప్పి తలదించుకుని మౌనంగా ఏడుస్తూ నిలబడింది. నీవు నర్తకివి సరే, ఎన్నాళ్ళుగా ఉన్నావు? ఈ నగరానికి ఎప్పుడు వచ్చావు? ఏ రోజు ప్రభువుల ముందు నాట్య ప్రదర్శనకు ఉత్సాహం చూపినట్లు లేవు. కారణం చెప్తావా అని అడిగాడు తిమ్మరుసు. మన్నించండి, నేను వచ్చినదే నా నాట్యం చక్రవర్తి ముందర ప్రదర్శించి ఆ మహాముని ఆశీర్వాదాలు పొందాలని. కానీ నాకు ఆ నాట్యం కంటే ఎంత ఇష్టమో అంత కంటే సాహిత్య సంపదను ఆస్వాదించడమన్నా అంతే ఇష్టం. ఇక్కడ కవులను గురించి విన్నాక వీరి నుంచి ఏ కొంతైనా నా సాహిత్య దాహార్తిని తీర్చుకోగలిగాను. 10 దినాలుగా ఇక్కడే ఉంటున్నాను. రాయల భృకుటి ముడిపడింది. ఏమీ ఈ నాట్యమయూరిలో అవధులు దాటిన సాహిత్యాభిమానమా అని తనలో తానే అనుకొని చిరునవ్వులు చిందించాడు కొత్వాలు. ఈమెకు మన నగరంలో చెడ్డ కష్టం వచ్చింది, చాలా నష్టపోయింది. దీనికి నీ సమాధానం ఏమిటి? నీవు అసమర్థుడివా లేక దొంగలు చౌరవిద్యలో నిపుణులా? గత రాత్రి ఈ నర్తకికి నగలు, 2 రోజుల క్రితం మన కవీంద్రుల నంది తిమ్మన వారి 7 వారాల నగలు వారింట్లో నిద్రిస్తుండగా దొంగిలించినారు. ఈ రెండు ఫిర్యాదులు ఒకేలా ఉన్నాయి.
రాత్రిలో ఎందు తిరిగే మన పహారా వాళ్ళు ఏం చేస్తున్నారు అని తీవ్ర స్వరంతో కఠినంగా రాయలవారు కొత్వాల్ని అడిగాడు. కొత్వాలు బదిలీయకుండా తలదించుకొని నిలబడ్డాడు. ఏమిటి, మన నంది తిమ్మన వారింట్లో చోరీ జరిగిందా? అయ్యో, ఏమిటి అన్యాయం! ఇట్టి దురాగతాలను మొక్కలోనే తుంచాలి. ఏలినవారు స్వయంగా జోక్యం చేసుకోవాలి. తాతాచార్యుల వారు రాయలవారిని ఒక విధంగా ఆర్థించి తన ఆసనం నుంచి లేచి తిమ్మన కూర్చున్న చోటికి వెళ్ళి, ఇంత ముఖమాటస్తుడివేంటి, ఎలా బతుకుతావయ్యా? కవివే గాని నీలో అమాయకత్వమే ఎక్కువ. భయపడకు, మేమున్నాం. ప్రభువులు ఏదో విధంగా నీ నగలు నీకు ఇప్పించగలరు అని భరోసా ఇచ్చాడు. తమ దయ, మీరన్నట్లు నేను అమాయకుడిని. నా అజాగ్రత్త వల్లనే ఒకవైపు నగలు పోయినవి, నా కారణంగా కొత్వాల వారు మాటపడాల్సి వచ్చింది అని నీరసత్వంతో తిమ్మన చేతులు జోడించి తాతాచార్యుల వారికి చెప్పాడు. ఆ పక్కనే ఉన్న మిగిలిన కవులు చెరోవైపు నుంచి పలకరించారు. తాతాచార్యులు తిమ్మనను పరిశీలనగా చూసి, ఓ అమాయకుడా, నిజం చెప్పు, నిన్న ఆ దొంగలు గాయపరిచినట్లుంది. మెడకు ఆ కట్టు ఏమిటి, తల తిప్పలేకపోతున్నావు? చేత్తో కట్టు కట్టబడిన చోటంతా ఆప్యాయంగా తడిమాడు. ఆ స్పర్శకు తిమ్మన విలవిలలాడిపోయాడు. కవులందరూ దిగ్గున లేచి, ప్రభు, తమ ఏలుబడిలో ఈ కవికి ఎంత కష్టం సంభవించింది. ఆ దొంగలు సర్వమూ దోచుకున్నదే కాకుండా చావచచ్చిన చావచితక తన్ని పోయినట్లున్నారు. చెప్పుకోవడానికి సిగ్గుపడి పాపం శారీరకంగా హింస భరిస్తున్నాడు. తమరు చూడండి అని ఏకకంఠంగా చెప్పారు. వారిలో రామలింగ కవి లేవనే లేదు. తల వంచుకొని అలాగే కూర్చుండిపోయాడు. ఓ రామలింగ, తిమ్మన కష్టం నీది కాదా? నీకు కానట్లుగా అలా శిలలా కూర్చున్నావు? లేచి నీ నిరసన మన ఏలికకు తెలియజెప్పు అని ఎల్లసాని పెద్దన మందలింపుగా చెప్పాడు. రామలింగ, పోయిన ఆభరణాలను నీ వద్ద సేకరించినట్లు అట్లెట్లా భయపడదువు? రావయ్యా, మనలో ఒకడికి తీరని కష్టం వచ్చినప్పుడు మనమంతా ఒకటే అని చాటుకునే అవకాశం వచ్చింది. పింగళి సూరన గొంతు పెంచి పిలిచాడు. ఇదేం చాదస్తం, కొంపదీసి నీకేదయ్యేమో పట్టుకోలేదు కదా? కొట్టిన రాయిలా ఉన్నావేంటి? కదిలి రావయ్యా. నవ్వుతూ రామరాజభూషణుడు రామలింగ కవిని లేవనెత్తాడు. వీసమెత్తు కదలలేదు. అంతా కలిసి ఉన్నాం అనుకుంటే ఇతగాడు ఒంటరిని అని నిరూపించుకుంటున్నాడు. ఎప్పుడు మాత్రం మన్ కలిసి ఉన్నాడు నిష్ఠూరంగా అనేసి తల తిప్పుకున్నాడు ధూర్జటి. ఒక విధంగా కవులందరూ రామలింగంపై అక్కసుతో రగిలిపోయారు. రాయలవారు కూడా వింతగా చూసి, రామలింగ, మీలో ఒకరికి తీవ్ర నష్టం వాటిల్లితే నీకేం పట్టదా? చూశావా కవుల లోకం నిన్ను తప్పుపడుతున్నది. అసలెందుకు అలా ఉన్నావు? నీకు కలిగిన కష్టం నాకు చెప్పుకో అనునయంగా అడిగాడు రాయలవారు. ప్రభు, తమ దయ వల్ల నాకేమీ కష్టం కలగలేదు. నా మనస్సు ఎంతో బాధతో మూలుగుచున్నది. ఎలా చెప్పడమో తెలియకున్నదని బదులిచ్చాడు రామలింగ.
రామాయణంలో పిడకల వేటల మధ్య ఈ రామలింగని గురించి ఎందుకు? ముందు రాత్రియందు నగరంలో జరిగే దొంగతనాల గురించి ఏదో ఒకటి చేయండి. లేకుంటే మా బోటివారు గుండెలపై చేతులు వేసుకొని నిద్రపోలేరు. రామరాజభూషణుడు రాయలకు ఒక మంచి సూచన ఇచ్చాడు. రాయలు ఆ పనిలో పలు రాజోద్యోగులకు సూచనలిచ్చి, ఇక నగరంలో దొంగతనం జరిగిందంటే నేను ఒప్పుకోను. మిమ్మల్ని దండిస్తాను. కళ్ళలో ఒత్తులు పెట్టుకొని వెదకండి. అనుమానం ఉన్న వారిని అదుపులోకి తీసుకోండి అని తీవ్రంగా హెచ్చరించాడు. సభ అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అంతా చెవులు రిక్కించి రాయలవారి ఆదేశాలను విన్నారు. హెచ్చరిస్తున్నాను, రేపు ఉదయంలోగా నందితిమ్మన నగలు, ఈ నర్తకి నగలు మీరు వెతికి తీసుకురావాలి. లేదంటే మీరెవరూ నా ముఖం చూపవద్దు. మీ ఉద్యోగాలకు భద్రత ఉండదు. రాజోద్యోగులు గడగడలాడిపోయారు. వారి ముఖంలో నెత్తురు చుక్కలేదు. అతిపెద్ద నగరంలో ఒక రోజు గడువులో ఎక్కడని వెతికి పట్టుకురాగలం అని ఎవరికి వారే అనుకుంటూ తలలు పట్టుకున్నారు. వారిని, వారి పరిస్థితిని గమనించిన తాతాచార్యుల వారు రాయలవారి ఆగ్రహం చూశారు కదా, అందుకు కారణం ఉంది. ఒకవైపు అమాయకపు కవీంద్రుడి నందితిమ్మన, మరోవైపు కేవలం నాట్యంతో పుట్టబోసుకునే నర్తకి మోహనాంగి. సంపాదించిన సంపదను దోచుకుపోయిన వారిని ఎలాగైనా పట్టుకోవాలని రాయలవారికి ఉన్నందున మీ వంతు గడువులో సాధించి దొంగలను ఈ సభలో పెట్టండి ఉద్యోగులకు మరో కోణంలో చెప్పాడు. కవులందరూ సంతృప్తి చెంది వారు కూర్చున్నారు. మోహనాంగి, నువ్వు వెళ్ళవచ్చు. నీ నగలు దొరకగానే నీకు కబురు పెట్టి అప్పగించగలం. నీవు ఎలాంటి అధైర్యం చెందవద్దు మహామంత్రి తిమ్మరుసు అభయమిచ్చాడు. అప్పుడు లేచాడు రామలింగ కవి. పూజ్య అప్పాజీ, మీరు తొందరపడి అభయం ఇచ్చేయకండి. మనలందరినీ సృష్టించిన ఆ సర్వేశ్వరునికే సాధ్యం కానిది. మీరు పాపమా మోహనాంగికి ఆశలు రేపుతున్నారు. దొరికితే మన తిమ్మన నగలు, లేదంటే మోహనాంగి నగలు మాత్రమే దొరకగలవు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇద్దరివి నగలు దొరకవు. దీనికి నేనే ప్రబల సాక్షిని. నాకు సభ అనుమతిస్తే వివరాలు తన ముందుంచుతాను అని వినమ్రంగా చెప్పాడు. అయోమయంగా చూశారంతా. ఒక్కసారి సభలో కలకలం రేగింది. రాయలు తన ముఖంపై చల్ల నీరు చల్లినట్లుగా అయిపోయాడు. ఇంత త్వరగా ఈ దొంగల ముడి విడిపోతుందా అని ఆశ్చర్యపోతూ, రామలింగ, అందరికీ అర్థమయ్యేట్లు చెప్పు అని రాయలు రామలింగ కవికి ఉద్దేశించి ఆదేశించాడు.
ఏలినవారు నా ముందు దయ ఉంచి ఈ నగల వ్యవహారంలో నాకు పూర్తిగా స్వేచ్ఛనియ్యాల్సి ఉంది. తక్షణం నందితిమ్మన వారి అర్ధాంగిని ఈ సభకు రప్పించండి. ఆమె నగలు గుర్తించాల్సి ఉంది. అలాగే కొత్వాలును కొంతసేపటి వరకు నా ఆధీనంలో ఉండనిచ్చి నేనేం చెప్పినా అది తక్షణం విని ఆచరించేట్లు ఆదేశించండి. ఈ నగల దొంగతనం ముడి విప్పుతాను. కానీ ఒక షరతు. ఇరువురి నగలలో ఒకరివి మాత్రమే చూపగలను. ఇందుకు అంగీకరిస్తేనే అని రామలింగడి గొంతు కంగుమంది. రాయలు అన్నింటికీ ఒప్పుకున్నాడు. అందరిలో ఉత్కంఠ మొదలయ్యింది. కవులు అయోమయంగా చూశారు. రామలింగడు ఏదో గట్టి ఆధారం లేకుండా ఇలా లేచి ఏకంగా దొంగతనం ముడి విప్పుతాను, నగలు గుర్తించేందుకు నందితిమ్మన వారి అర్ధాంగిని పిలవమంటున్నాడంటే ఇక్కడ చిత్రాది విచిత్రాన్ని మనకు చూపనున్నాడు అని ఎవరికి వారే అనుకుని గుడ్లప్పగించి చూడసాగారు. సభంతా ఉత్కంఠభరితంగా అయింది. క్షణాల్లో నందితిమ్మన భార్య వచ్చేసింది. తన బంగారు నగలు దొరికిపోయినందుకు ఎంతలేని సంతోషంతో ఉందామె. నగల కోసం నలుదిశలా పరికించి చూడసాగింది. ఆమెను చూసిన రామలింగడు నవ్వి, అలా కూర్చోవమ్మా, నీ నగలు ఎక్కడికి పోలేదు. నిన్ను పిలిచింది నీ నగలు నీకు ఇచ్చి పంపడానికే. నిన్ను చూస్తుంటే సాక్షాత్తు భాగవతం కాలం నాటి రుక్మిణియే కనిపిస్తుంది అని చేతులు జోడించాడు. ఆమె పిచ్చి మోలోకంలో ముచ్చట పడిపోయింది. రాయలు అర్థం కాక చూశాడు. రామలింగని సంబోధన చిత్రంగా ఉందే. తిమ్మన కవి భార్యను రుక్మిణితో ఎందుకు పోల్చాడు? మరింత ఆశ్చర్యానికి లోనై చూశాడు. అక్కడున్న ప్రతి ఒక్కరిలో ఉత్కంఠ. అక్కడే ఉన్న మోహనాంగి ఒకింత తత్తరపడి, ఓ కవీంద్ర, నా నగలు పోయాయి. తమరు సాటి కవీంద్రుని భార్యను పిలిచి ఆమెకే నగలు ఇచ్చి పంపుతాను అని చెప్పారు. దొరికినవి మాలో ఒక్కరివే అంటున్నారు. నాకు మొండి చేయి చూపుతారా? ఇదేమి న్యాయం అని అడిగింది. నిజమే కదా, ఇదేమి అధ్వాన్నపు నీతి అని కొందరు బాహాటంగా, మరికొందరు ఈసడిస్తూ సభలో మూతులు కొరుక్కోసాగారు. రాయలు అందరి మనస్సులో ఉన్నది తాను అడిగినట్లు, రామలింగ, నువ్వు తప్పుగా ప్రవర్తిస్తున్నట్లుంది. ఒకరికే న్యాయం చేయుచున్నట్లుగా నీ మాటలు ఉన్నాయి అని నిలదీశాడు. లేదు ప్రభు, నా నుంచి చిన్న తప్పును తమరు చూడరు. మోహనాంగి అడగడంలో తప్పు లేదు. ఆమెకు ఈ సభలో ఉన్నవారందరికీ జవాబుదారినే నేను. ఓ మోహనాంగి, నువ్వు పేరులోనే కాదు రూపంలో కూడా మోహనాల కుప్పవు. నా కంటికి ఆనాటి భాగవతంలో సత్యభామలా గోచరిస్తున్నావు. నీకు అన్యాయం చెయ్యను. ఏది ధర్మమో అది నీవే సెలవీయవచ్చు. ఎవరూ అన్యాయానికి గురి కానవసరం లేదు. ఆమెకు చేతులు జోడించాడు. ఆమె బిక్కమొఖం వేసింది.
వద్దు కవీశ్వర, తమరు నాకు చేతులు జోడించడమా? నేను తగను, నా ఆయుస్సు క్షీణిస్తుంది, నన్ను మన్నించండి అని తిరిగి ప్రతి నమస్కారం చేసింది మోహాంగి. ఓ సభాసదులారా, మన చక్రవర్తి సమక్షమున తిమ్మరుసు వంటి రాజకీయ దురంధరుల ముందు, తాతాచార్యుల వంటి పెద్దల ముందు నేను ఈ సభలో నిజమే చెప్తున్నాను. అబద్ధాల జోలికి పోవడం లేదు. నా భార్యా పిల్లలపై ప్రమాణం చేసి సత్యం పలుకును. రామలింగని పలుకులు సభలో కంచు గంటలా ధ్వనిలా మోగాయి. ఆ వెంటనే చెప్పటం మొదలుపెట్టాడు. సభలో సూది పడినా శబ్దం వినిపించేట్లుంది. రాయలకు ఒక్కటే ఉత్కంఠగా ఉంది. కళ్ళు పెద్దవగా చేశాడు. గత రాత్రి నిద్ర పట్టనందున ఇంటి ముంగట ఓ నులక మంచంపై నడుం వాల్చితిని. ఇదంతా నిర్మానుష్యంగా ఉంది. ఒక్క వ్యక్తి మూలుగుతూ ముక్కుతూ ఆ వీధిని పడి పోచున్నాడు. చూసేసరికి అతడు తీవ్రంగా బాధపడుతున్నాడని నాకు నేను, నాయనా ఎవరు నీవు, ఇంత రాత్రి వేళ అంత బాధ ఎందుకు పడుతుంటివేలా అని అడిగి తిని. అందుకతడు, ఏమని చెప్పను స్వామి, మీ వంటి కపీశ్వరుడు తిమ్మన నగలు పోయినాయంట. కొత్వాలు అతని భటులు నన్ను నగలు దొంగిలించినావా లేదా అని చావచితక బాది వదిలారు. ఇట్టి వరకు వెలగనలో ఏదో స్వామి అని బదులిచ్చాడు. నాకు అతడి మాటలకు నవ్వు వచ్చింది. చూడరా అబ్బి, నీ మాటలు మళ్ళీ మళ్ళీ నన్ను ఇరుకన పెట్టగలవు. కపీశ్వరుడు కాదు, అలా అంటే అర్థం మారిపోతుంది, కవీశ్వరుడు అనాలి అని తప్పు సరిదిద్దాను. అందుకు అతడు, స్వామి, ఆ తిమ్మన రంగసాని వీధిన పడి అర్ధరాత్రులు ఎందు తిరగడం నేను ఎన్నోసార్లు చూడలేదు. పెద్దోళ్లకు చెల్లుతాయి, నా మాట ఎవరు వింటారు అని దిగులు పడ్డాడు. ఇదేదో కొత్త కథలా ఉంది అని వాడిని నా నులక మంచం మీద కూర్చోబెట్టి తినడానికి తీపి తినుబండారాలు ఇచ్చి, నాయన నువ్వు చూసింది మా నంది తిమ్మననే కదా, రంగసానింటికి పోతున్నాడా లేక ఇంకా వేరెవరికి ఇంట్లో దూరుచున్నాడా అని అడిగి తిని. స్వామి, మీరంతా అనుకున్నట్లు ఆ కవి తిమ్మన అంత మంచోడు కాదు. రంగసానింటెదురుగా కొత్తగా వచ్చిన ఒక చిలుక వచ్చి వాలింది. అది నాట్యకత్తంట. దానితో మన తిమ్మన ఉన్నాడు. పోయిన బంగారం అని ఫిర్యాదు చేశాడే, నిజంగా పోలేదు, దానికి ఇచ్చేసి ఉంటాడు. అబద్ధం. ఆ అబద్ధం మా పెనాలపైకి వచ్చింది. చావు దెబ్బలు తిన్నాను అని వజ్రాయుధంతో చెరిచినట్లు చెప్పాడు. రామలింగడు జరిగింది పూసగుచ్చినట్లు చెప్తుంటే సభలోని వారంతా తొలుత సంభ్రమఛాయలో మునిగి ఆ తరువాత తేరుకొని నవ్వులలో తేలియాడడం మొదలుపెట్టారు. నందితిమ్మన బిక్కముఖం వేసి తలదించుకున్నాడు. ఇలా జరుగుతుందని అనుకుని ఉంటే ఏదో విధంగా వెళ్ళిపోయేవాడు. పట్టులో పిట్టలా దొరికిపోయాడు. తన భార్య వైపు చూడలేకపోతున్నాడు. ఆమెకు ఏ కొంత అర్థం అయినట్లు భర్తను తినేసేలా చూడసాగింది.
అది గమనించిన రామలింగడు, అమ్మా రుక్మిణీదేవి, నీ పాత్ర భాగవతమయందు సాత్విక లక్షణాలతో కూడినది. నీవు సత్యభామ అవతారం ఎత్తరాదు. ఈ తరహా భర్త వైపు కోపచూపులు చూడరాదు ఆమెకు చెప్పి ఇటు తిరిగి, అయ్యా మన కథ ఎందాక వచ్చింది అని సభనుద్దేశించి ప్రశ్నించాడు. తిమ్మనవారు పోగొట్టుకున్నాను అని చెప్తున్న బంగారు నగలు దొంగలింపబడలేదు, ఆయనే ఎవరికో ఇచ్చారని దొంగగారు తమకు చెప్పినట్లు చెప్పారు అని సభలో పలువురు ఏకకంఠంతో రామలింగని ప్రశ్నకు బదులిచ్చారు. ఈసారి రాయలవారు నవ్వుల్లో తేలియాడారు. తిమ్మన వైపు జాలిగా చూసి అతడిని తలెత్తుకోలేని పరిస్థితి ఎదురైంది. సరే, మీరన్నట్లు ఆ దొంగను ఇక నుంచి నేను దొంగగారు అని పిలుస్తాను. కథలోకి వెళ్దాం. అయితే అతడిని మెల్లగా ముగ్గులోకి దించాను. మనిద్దరం అక్కడికి వెళ్దాం. నీవు అనవసరంగా చావు దెబ్బలు తిన్నావు కనుక నీకు దొరికితే ఆ బంగారు నగలు దోచుకో. నేను మా వాడి సరస శృంగారాన్ని కనులారా తిలకిస్తాను. పాపం నందితిమ్మన ముద్దు పలుకులు విని ఉన్నాను, కానీ అతని సరస సల్లాపాలను ముక్కుతో పలుకుచుండగా వినాలని నా కోరిక అని వాడికి నగల ఆశ చూపాను. వద్దు స్వామి, రాజభటులు నన్ను బ్రతకనీయరు అని అతను తన భయాన్ని వ్యక్తం చేశాడు. నేను మరింత ప్రోత్సహించాను. 64 విద్యలలో చోర విద్య ఒకటి అని నమ్మబలికాను. చివరికి ఇద్దరం కలిసి ఆ రాత్రి చీకట్లో కలిసిపోయాం. దొంగగారు తీసుకెళ్లిన ఆ ఇంటి నుంచి పరిమళం వెదజల్లుతున్నట్టు సువాసనలు వస్తుంటే ఇద్దరం వెనక నుంచి లోపలికి ప్రవేశించాం. నేను మతి తప్పి నోట మాట రాకుండా అయిపోతిని. ఎందుకో తెలుసా? మన నందితిమ్మనవారు తన రచిస్తున్న పారిజాతాపహరణం గురించి చెప్తుంటే కవి ఎక్కడున్నా తన కావ్యం గురించి ఆలోచిస్తాడా అని ఒకింత సంభ్రమాచార్యానికి లోనయ్యాను. కానీ అది ఎంతోసేపు నిలవలేదు. అయ్యా రామలింగ కవి గారు, ఇలా నిదానంగా చెప్పుకుంటూ వెళ్తే మేం భరించలేం. తిమ్మనవారు ఏం చేస్తున్నారో చెప్పండి. ఆసక్తిగా వింటున్న వారిలో కొందరు పరిసరాలను మరిచి ఎలుగెత్తారు. తిమ్మరుసు తాతాచార్యులు కవి దిగ్గజాలు ఒకరేమిటి, అంతా చెవులు ఎక్కించి వింటున్నారు. రామలింగడు ఉపోద్ఘాతాలతో చెప్తుంటే భలే బాగున్నా ఏ క్షణమైనా రాయలవారు కలగజేసుకొని ఇంతటితో ఆపవయ్యా, ఇది ఒక విధంగా ఆంతరంగికం, వేరే చోట చెప్పు అంటే ఇంతవరకు ఉత్కంఠగా విన్న తాము సగం విన్నామే అని బాధపడుతూ వెనుదిరగాలి అని ఎవరికి వారే లోలోపల అనుకోసాగారు. అందరికీ నరాలు తెగే ఉత్కంఠ వారిని ఆవరించింది. పరిసరాలను మరిచి మరీ వింటున్నారు. ఆ మహాకావ్యంలో చెరుకుగడ లాంటి పద్యాల రుచి, ఆ వన్నెల విసన కర్ర అయిన ఇదిగో ఈ మోహనాంగికి వినిపిస్తున్నాడు. అది ఎలా అంటే తాను శ్రీకృష్ణునిగాను ఈమె అపర సత్యభామగాను ఊహించుకొని మరీ చక్కగా అన్వయించాడు. ఏది ఏమైనాను నా రెండు కళ్ళు ధన్యమైనవి. మీకెవ్వరికీ లేనిది నాకు దక్కింది. నా రెండు నేత్రాలు వీక్షించి తరించినవి. నా రెండు చెవులు అమృతధారలు కురిపించే నంది తిమ్మన వారి పద్యాలు విని మంచుముద్దలైనాయి. అక్కడ నేను ఏం చూశానో మీకు చెప్తాను. ఇక్కడ కవీంద్రుని సరస సల్లాప మృదు మధుర పలుకులు గురించి వివరిస్తాను, వినండి. ఓ చిలుకల కొలికి, నీవేళ ఈరోజు ఈ దాసుని వద్ద నీ తీయని చిలుక పలుకులు పలుకమేమి? నేను చేసిన తప్పిదమేమి? నీ విశాల వక్షస్థలంలో నన్ను బిగయార కౌగిలించుకొని ఉక్కిరిబిక్కిరి సేవ, ఆ భాగ్యం నాకు కలుగజేయవా? ఆయనను నే చెప్పినది వినుము. నేనే కాంతలను గూడినను వారి చేత కూడా కలువ కన్నుల దానవైన నిన్ను తలచకుండా ఉండలేనని నీకు తెలియదా అని మన తిమ్మనవారు మోహనాంగిని వాటేసుకున్నారు. ఇక ఆమె పరిస్థితి ఒంటి నిండా బంగారు ఆభరణాలతో నిండినదే ఉంది. వారి మధ్య చిన్న దీపపు సిమ్మె గుడ్డిగా కాంతులీనుతున్నది. ఓ మానసచోర, తమరు ఇంటిలో ఉన్న నగలు అన్నీ ఊడ్చుకొని వచ్చి ఇచ్చారు. తీరా నగలు పోయినవని చక్రవర్తికి ఫిర్యాదు చేశారు. చుట్టూ తిరిగి మన మీదకు రాదు కదా, బిగియారా కౌగిలించుకొని గారాలు పోయింది. ఓసి నాట్యమయూరి, మీ వంటి వారికి మగవాడిని ఇట్టే పసిగట్టగల నైపుణ్యం ఉంటుందని విన్నాను. కానీ నీవింత బేలవై మాట్లాడుతున్నావు. చక్రవర్తికి కవులంటే పిచ్చి అభిమానం కనుక నా ఫిర్యాదు నమ్మి పోయిన వస్తువులను ఇవ్వగలడు.
Adios, amigo. Powering on.
వాటిని ఏదో రోజు నా ఆలిని మోసగించి ఎత్తుకువచ్చి నీకు సమర్పించగలను. ముక్కుతో తిమ్మనవారు పలుకుతూ బహుచక్కగా ఆమెకు బ్రహ్మవరాలను మితిమీరిన ప్రేమతో ఇచ్చారు. మరలా ఇస్తే మరి ఆ అక్క, మా అక్క అదే మీ అర్ధాంగి అంగీకరించునా? ఈసారి ఆమె నమ్మదుగా నమ్మదు అని బొంగమూతి పెట్టింది ఇక్కడ నిలబడి ఉన్న మోహనాంగి. నవ్వులు హేరెత్తిపోతోంది సభ. చెవులు రిక్కించి వింటున్నారు సభికులు. నంది తిమ్మన చేష్టలుడిగిపోయి చూస్తున్నారు. ఇంతటి ఆనందమైన సమయమున మీ అక్కనేల తలచెదవు? అది సాత్వికురాలు. అంటే నా కావ్యమందు ఆమె పాత్ర రుక్మిణి. దానికి నగలు ఎందుకు? పూజలకు చిన్న తులసీదళమున్న చాలు. ఆభరణాల తలుకులు దగదగలు నీ వంటి చంద్రముఖికి నీ అమోఘ లావణ్యాన్ని మరింత రంజింపచేస్తాయి. నగలు రంజిల్లుతాయి అని తిమ్మనవారు సెలవిచ్చారు. సభ అంతా నవ్వులతో ఊగిపోతుంటే తిమ్మన, మోహనాంగి మరి తట్టుకోలేకపోయారు. ఆమె రామలింగుని ప్రసంగానికి అడ్డుపడింది. ఇంతటితో ఆపేయండి. పాపం ఆయన నాకంటే సిగ్గుతో కుచించుకుపోతున్నారు. నాకు ఆ నగలు ఏమీ వద్దు, నేను వెళ్ళిపోతాను. మోహనాంగి రామలింగ కవిని వేడుకుంది.
వారకాంతవైన నీకు సిగ్గుకూడదు. నీవీ సభలో ప్రసంగించుటకు అర్హత కోల్పోయినావు. మీరిరువురూ చేసిన తప్పు నీ వరకైనచో విడిచిపెట్టవచ్చు. ఒక విధంగా రాజద్రోహం చేసినారు. అబద్ధపు ఫిర్యాదులు చేశారు. చక్రవర్తినే మోసగించారు. నీ వలె నందితిమ్మన ఎందుకు నా మాటలకు అడ్డుపడలేదు? అతడికి ధర్మం తెలుసును కనుక. రామలింగడు ఆమె నోరు మూయించాడు. మోహనాంగి బిక్కమొఖంతో రాయలవైపు దీనంగా చూస్తూ నిలబడింది. సభ అసలే నవ్వుల జడివానలో మునిగి ఉంది. అందుకే ఎవరూ నోరు విప్పలేదు. తిరిగి రామలింగడు చెప్పసాగాడు. అన్నట్లు దేవి, నా కావ్యంలో అలకబూనిన సత్యభామ సర్వాభరణాలను విడిచి మాసిన చీర కట్టుకొని చీకటి గృహమున మన్మథ వేదనతో అపర సత్యభామ వలె నాకు దర్శనమియ్యవా? మీరు కోరాలేగాని ఏ కోరికనైనా తీర్చగలది మోహనాంగి. వెంటనే లోపల గదికి పోయి వచ్చింది. ఆభరణాలు లేకుండా కూడా మోహనాంగి సహజ సౌందర్యంతో మెరుపు తీగ వలె కనిపించింది. ఆమె చెవిలో చెప్పి ఒప్పించాడు నందితిమ్మన. అదేమిటి అంటే, సత్యభామ అలుక తీర్చవలనని శ్రీకృష్ణుడు ఆమె పాదాలపై తన శిరస్సు ఉంచుతాడు. ఆమె తన ఎడమ పాదంతో తన్నేస్తుంది. ఈ సన్నివేశం తప్పక మన మధ్య జరిగి తీరాలి అని పట్టుబట్టాడు. ఆమె ఎట్టకేలకు ఒప్పుకుంది. నందితిమ్మన ఈ అపర సత్యభామను తన పాత్రలో లీనమై ఎంతోసేపు బతిమాలి బామాలి చివరకు ఆమె పాదాలను తల వంచి మ్రొక్కాడు. మాటిచ్చినందున మోహనాంగి తన ఎడమ పాదంతో తన్నింది. ఎగిరి కొద్ది దూరంలో పడ్డాడు. ఈ తన్నుడులో చాలా అతి ఎక్కువయిందనే చెప్పాలి. కొంతసేపటి వరకు తేరుకోలేకపోయాడు. కాలు చేయి కూడదీసుకొని అతి కష్టం మీద లేచి లేని గంభీరతను ప్రదర్శించి అతడు రాసిన ఒక అమృతపల్యమైన పద్యాన్ని ఆలపించాడు. ఓ సత్యాదేవి, నీ ప్రణయ కోపంతో నీవు ఈ దాసుని దండించినను అది గొప్ప సన్మానమే. కానీ కోమలమైన నీ మెత్తటి పాదము నా శరీరముపై గల కఠినమైన ముళ్ళు వంటి రోమాలను గుచ్చుకుని ఎంత బాధపడితివో. ఇప్పటికైనా నీ కోపం విడిచిపెట్టుము. పద్యం రాగాలాపన ముగించి నందితిమ్మన తన మెడ పట్టుకుని చాలా బాధపడ్డాడు. మోహనాంగి చాలా నొచ్చుకొని ఉపచర్యలు చేసింది. కానీ అతడి నొప్పి ఎక్కువ కాసాగింది. సత్యభామ తన భర్తను అతి సున్నితంగా తన్నింది. కానీ ఈ అపర సత్యభామ తన్నిందేదో గాడిద తన్నిన విధంగా తన్నింది. ఇక ఏవేవో పసరలు చూర్ణాలు రాయడం పోయడంలో పాపం మోహనాంగి అవి రాయించుకోవడంలో నందితిమ్మనవారు అదో తీయ తీయగా పుల్ల పుల్లగా ఆనందంలో మునిగి తేలారు. ఈలోగా నాతో వచ్చిన దొంగ కాగల కార్యం గంధర్వులు తీర్చినట్లు మొత్తం చక్కబెట్టాడు. ఓ చీరలో నగలు మూట కట్టాడు. సద్దుమణిగాక పంచుకుందాం ఈ ఒప్పందంలో ఆ మూటను నా ఇంట్లో దాచేందుకు ఒప్పుకున్నాడు. ఇది జరిగిన తంతు వివరించాడు రామలింగడు మహాకవి రాయలవారికి.
రామలింగ కవి ఆదేశం మేరకు కొత్వాలు రామలింగని ఇంటి వద్ద నుంచి నగల మూటను తెచ్చాడు. వాటిని నందితిమ్మన భార్యకు ఇచ్చి సరిచూడమ్మా అని అందించాడు. ఆత్రంగా ఆ నగలు అందుకొని ఇవే నేను పోగొట్టుకున్న నగలు అని తన గుండెలకు హత్తుకుంది. ప్రభు, రుక్మిణమ్మ తనవే అంటుంది, ఆమెకే ఇప్పించండి. ఇక ఈ అపర సత్యభామ వారికి దినమునకు కోరినంత బంగారం ఇచ్చు శమంతకమణి అనే నాట్య విన్యాసం ఆమె వృత్తిలో ఉంది. ఉరకలెత్తే వయసు ఈమెది, పైగా వారకాంత, తనా సంపాదించుకోగలదు. దయతో ఆమెను క్షమించండి. కావ్యం రాయడం దేవుడిచ్చిన వరం, కానీ పవిత్రమైన కావ్యంలో పాత్రధారి కావడం, ఆ అనుభవాలను తనపై రుద్దుకోవడం, అందుకు తానే ఇంట్లో నగలను దొంగలించి వారకాంతకిచ్చి ఏమీ ఎరుగని వానిలా ఫిర్యాదు చేయడం నందితిమ్మన వారు చేసిన భరించరాని నేర పరంపర. వీరిరువురిని ధర్మప్రభువులు క్షమించి విడిచిపెట్టగలరని ఆశిస్తున్నాను అని రామలింగ కవి 7 వారాల నగల కథను ముగించాడు. రాయలవారు నవ్వుతూనే, ఏమిటయ్యా నందితిమ్మన, ఇదంతా ఎందుకు చేసినట్లు? మెత్తగా ముద్దుగా పలుకులు పలికే నీవా ఇవన్నీ చేసినది? ఈ పారిజాతాపహరణం గురించి నాకు మాట వరసకైనా చెప్పలేదే. నాకంటే నీకు మోహనాంగే ఎక్కువైందా? రామలింగ కవి నన్ను ఇక్కడి వారందరినీ పదే పదే ఊరించి వినిపించాడు. అతను అన్నట్లు చెరకుగడ తీయదాన్ని సంతరించుకున్నాయి తప్పక నాకు వివరించాలి. ఇక మీకు చేసిన తప్పులు క్షమించరానివి. ఈ సభలో రామలింగ కవి మీ ఇద్దరినీ దోషులుగా నిలిపాడు. ప్రజల ముందు చులకనయ్యారు. ఇంతకంటే వేరే శిక్ష ఉండదు కనుక మిమ్మల్ని విడిచిపెడుతున్నాను. మోహనాంగి, నీ నాట్య ప్రదర్శన ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత నీకు ఉచిత రీతిన ధన కనక వస్తువాహనాలతో సంతృప్తిని చేస్తాను. నీవు ప్రదర్శించు నాట్యం, నీ పదఘట్టాలను చూడాలనుకుంటున్నాను అని రాయలవారు అనేసరికి ఒక్కసారి సభంతా గొల్లుమంది. మోహనాంగి సిగ్గుతో కుచించుకుపోయింది. తిమ్మన ముఖం ఎత్తలేకపోయాడు. అతని భార్య గొంతు విప్పి, అయ్యా, రాజ్యవైద్యులకు చూపించి ఏ మెడకు తుట పడనీయండి. ఆ పాపిష్టిది ఏ భూతమో అయి ఉంటుంది. ఇంతగా తన్ని తీవ్రంగా గాయపరిచింది. కళ్ళ నీళ్లు తిప్పుకొని రాయలవారిని వేడుకుంది. అమ్మా రుక్మిణి, మరి రాయలవారికి పని ఏముందమ్మా? ఇలా వారకాంతలతో తన్నించుకు వచ్చిన వారికి ఆ ధర్మప్రభువు వైద్యం చేయించుట తప్పదు కదమ్మా. నీవు సాత్వికురాలివమ్మా. నీ భర్తయే సెలవిచ్చినాడు. నీకు తులసీ దళమున్నా చాలన్నాడు. నీవా సత్యభామను భూతము దయ్యము అని దూషించరాదు. ఆమె నాట్య ప్రదర్శన నువ్వు చూడాలి. అప్పుడు తెలియను ఆమె పాదములు ఏనుగు పాదముల కంటే బలమైనవి అని ఇప్పటికే నీ పతిదేవునికి ఎరుకైనది. రామలింగడు తిమ్మన భార్యకు ఓదార్పుగా పలికాడు. మళ్ళీ సభంతా నవ్వులు పూసింది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.